Hi friends, వచ్చేసిందో మీ శేషక్క ఇంకో రెసిపీతో మళ్ళీ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే sweet recipe చంద్రకాంతులు. ముందుగా అసలు ఈ స్వీట్ గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ స్వీట్ని ఎలా తయారు చేయాలో కూడా నేను మా అమ్మ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను. ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, ఈ స్వీట్ని అదే అండి చంద్రకాంతుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈ స్వీట్ కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ని పోసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా ఒకసారి పప్పుని శుభ్రంగా కడిగి అందులో ఉన్న నీళ్ళను మొత్తం వంచేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిని పెట్టుకొని అందులో మనం కడిగి తీసుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి 4 కప్పుల వాటర్ని పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ పప్పును ఉడికించుకోవాలి. ఈ పప్పు సగం ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అప్పుడే మనం చంద్రకాంతులు తినేటప్పుడు ఈ పప్పులు మధ్య మధ్యలో తగులుతూ చంద్రకాంతుల టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇదిగోండి, ఇలా మనం పట్టుకొని చూస్తే సగం ఉడికినట్టు ఉండాలి. ఇలా పప్పు సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అలాగే చిటికెడు వంట సోడాను వేసుకోవాలి. ఇలా మనం వంట సోడాను వేసుకోవడం వల్ల చంద్రకాంతులు మంచి గుల్లగా వస్తాయి. అలాగే ఇంకా ఇందులో 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పులు బియ్యపిండి, అరకప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మొత్తం పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఇలా మైదా పిండిని వేసుకోవడం వల్ల చంద్రకాంతులు పగిలిపోకుండా ఉండి మంచి షేప్లో ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకున్న తర్వాత పైన 1 స్పూన్ నెయ్యిని వేసుకొని ఇంకా దీన్ని ఏం కలపకుండా దీనిపైన మూతను పెట్టుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం సేపు చల్లారబెట్టుకోవాలి. ఈ టైంలో మనం స్టవ్ మీద ఇంకొక బాండీని పెట్టుకొని అందులో 2 కప్పుల తురిమిన బెల్లం వేసుకోవాలి. 2 కప్పులు బెల్లంకి 3 కప్పులు వాటర్ని పోసుకోవాలి. మనం బెల్లం ఎంతైతే తీసుకుంటామో అంతే వాటర్ని పోసుకుంటే మనకి చంద్రకాంతులకి సరిపడా పాకం అనేది రాదు. సో అందుకని ఇక్కడ మనం 2 కప్పుల బెల్లంకి 3 కప్పులు వాటర్ని పోసుకుంటున్నాము. ఈ స్వీట్కి మనకి ఏం పాకం రానక్కర్లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇదిగోండి, బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం 2 యాలక్కాయలు దంచుకొని వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దీనిపైన మూతను పెట్టుకొని ఈ పాకాన్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టిన పిండి మిశ్రమం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి మొత్తాన్ని చేత్తో గట్టిగా కలుపుకుంటూ ఒక ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ నాకు పిండిని బాండీలో కలపడానికి వీలుగా లేదని ఈ పిండి మిశ్రమాన్ని కిచెన్ కౌంటర్ టాప్ మీద వేసుకొని మంచిగా ఒత్తుకుంటూ కలుపుకుంటున్నాను. ఒకవేళ పిండి మీకు ముద్దగా అవ్వకపోతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని అయినా సరే పిండిని కలుపుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా ఒక ముద్దలా చేసుకున్న తర్వాత దీన్ని 2 భాగాలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక భాగాన్ని తీసుకొని దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మందంగా ఒత్తుకోవాలి.
ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక మూతను తీసుకొని దాంతో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అర్ధచంద్రాకారంలో చంద్రకాంతుల్ని తయారు చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఈ షేప్ వచ్చేలాగా అండ్ ఈ మందంతో చంద్రకాంతుల్ని తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నిటినీ తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్క చంద్రకాంతిని నెమ్మదిగా వేసుకొని వేయించుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ ఆగి ఆ తర్వాత నెమ్మదిగా ఇంకొక వైపుకి తిప్పుకొని రెండు వైపులా వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసుకొని మనం ముందు రెడీ చేసుకున్న బెల్లం పాకంలో వేసుకోవాలి. అన్నిటినీ వేసిన తర్వాత ఒక గరిటని తీసుకొని దాంతో వీటన్నిటిని కొంచెం లోపలికి అనుకుంటూ ఉండాలి. మనం బెల్లం పాకంలో వీటిని వేసినప్పుడు పాకం కొంచెం గోరువెచ్చగా ఉండేలానే చూసుకోవాలి. ఒకవేళ పాకం గోరువెచ్చగా లేకపోతే దాన్ని ఒక 2 మినిట్స్ వేడి చేసుకొని ఆ తర్వాత వీటిని అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టుకొని ఓ 3-4 నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల చంద్రకాంతులన్నీ పాకాన్ని బాగా పీల్చుకొని మంచి టేస్టీగా రెడీ అవుతాయి. తర్వాత మూత తీసుకొని ఆ పాకంలో నుంచి వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన చంద్రకాంతులు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే మన Seshakka's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.